Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువన లేచి తన నామాన్ని స్తుతించగలిగే ఒక చక్కటి శ్రేష్టమైన అవకాశం మనందరికీ అనుగ్రహించడం మనం బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఈ నూతన ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం నుండి ఒక మాటను నేను చదివి వినిపిస్తూ ఉన్నాను. ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకునెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే ఒక చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. నీ కృప చాటున దాచినందుకే స్తోత్రాలు. నీ కృపలో నీ కాపుదలలో బలపరిచి స్థిరపరిచి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది నీ బిడ్డలకు మేలు కొరకు నడిపిస్తున్నాం. ఈ దాసును బలపరుస్తున్నాం. ఈ మాత్రం నిరాశ లేకుండా ఆసక్తితో ముందుకు వెళ్ళడానికి కృపనిచ్చిన స్తోత్రాలు. ఇంకనూ నీ చిత్తం మీద బలపరచండి. అనేక మంది నీ బిడ్డలు బలపడి ఈ కార్యక్రమంలో పాలు బాక్సులే కృప దయచేయండి. మీరు మాత్రమే మహిమ పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఎవరి కొరకు రాయబడింది. పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే సూటిగా, కరెక్ట్గా, ఖచ్చితంగా అది క్రీస్తుని గూర్చినటువంటి మాట. ఆయన దేవునితో ఉండేటువంటి సమాన అనుభవాన్ని విడిచిపెట్టుకొని, ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని, సింహాసనాన్ని విడిచిపెట్టుకొని మనందరి కొరకు ఈ భూమి మీదకి శ్రమలు అనుభవించడానికి వచ్చాడు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి వచ్చాడు ఆయన. ఆ సంకల్ప విధానములో అభివృద్ధి సాధించేటువంటి విధంగా, అంటే తను ఏ పని మీద అయితే ఆయన ఈ భూమి మీదకి వచ్చారో ఆ సంకల్పాన్ని సాధించిన విధంగా ఒక సాధనంగా దేవుడి లోకానికి ఆయన పంపించుకున్నాడు.
అందుకే వాక్యం చెప్తుంది, ఆయన కుమారుడై ఉన్నాడు, అయితే తను ఒక శ్రమలు పొందాడు. కేవలము ఆయన చేసిన పొరపాట్లు కాదండి, కేవలము నరమాత్రులైనటువంటి పాపాత్ములైనటువంటి మనుషుల కొరకు ఆయన ఎన్నో శ్రమలు పొందాడు. ఆ శ్రమల వలన ఆయన నేర్చుకున్నది ఏంటో తెలుసా? విధేయత. దేవుని స్తోత్రం కలుగును గాక. గమనించండి, మన జీవితంలో ఉన్నటువంటి అసౌకర్యాలు ఏవైతే ఉన్నాయో, మన జీవితంలో ఉన్నటువంటి అపజయాలు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని ఏం చేస్తాయో తెలుసా? విధేయులుగా, వినయవంతులుగా చేస్తాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. మన జీవితంలో వచ్చిన అసౌకర్యాన్ని బట్టి నువ్వు చింతించొద్దు ప్రియ నేస్తమా. నీకు వచ్చిన అసౌకర్యాన్ని బట్టి దిగులు పడొద్దు ప్రియ క్రైస్తవుడా. నీకు వచ్చినటువంటి చింతను బట్టి దిగులు పడొద్దు. ఎందుకంటే అది నిన్ను, ఆ అసౌకర్యము నిన్ను ఏం చేస్తుందంటే దేవునికి మరింత విధేయుడిగా, విధేయురాలుగా నిన్ను తీర్చిదిద్దుతుంది, వినయుడిగా, వినయవంతురాలుగా తీర్చిదిద్దుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. గమనించండి, లోకంలో ఓటమి పొందని వారు ఎవరు కూడా లేరండి. ఉన్నారంటారా? అది గమనించాలి. దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటి తెలుసా? దేవుని ప్రేమించే వారికి ఓటమి ఏమీ కాదు. ఓటమి, బాధలు, నష్టాలు, నిరాశలు ఇవన్నీ కూడా ఒకే వరుసలో ఉంటాయి క్రమ పద్ధతిలో. అయితే దేవుని కృపలో ఇవన్నీ మనకు ఏం చేయాలి తెలుసా? విధేయత నేర్పించడానికి ఏమండి ఆ నిష్కృతిగా వాడబడతాయి. నేను మరలా జ్ఞాపకం, ఓటమి, బాధ, నష్టం, నిరాశ ఇవన్నీ కూడా నిన్ను దేవునికి విధేయుడిగా, విధేయురాలు చేయడానికి సహాయపడతాయి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, దేవుడు మనల్ని ఎందుకు ఈ విధంగా ఆ కష్టాల గుండా లేక నిరాశాజనకమైనటువంటి ఆ పరిస్థితులు కూడా తీసుకెళ్తాడనే ప్రశ్న మనందరికి వస్తుంది కదా. ఏంటండి, దేవుడు నమ్ముకున్నాం, ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, అయినా దేవుడు ఎందుకు ఈ కష్టాలకు నడిపిస్తున్నాడు? ఎందుకు ఈ ప్రయోజనమైనటువంటి నిరాశాజనక ప్రార్థనలోకి పరిస్థితులు నడిపిస్తున్నాడు ఎందుకు అంటే, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం మీరు చదవండి, అక్కడ ఒక మంచి జవాబు అనేది మనకి దొరుకుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. శరీర సంబంధమైన తండ్రులైతే ఆ శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులై ఉండారు, వారి యందు భయభక్తులు కలిగి ఉన్నాము. అలాగైతే ఆత్మలకు తండ్రైన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకాలి కదా. లోకాల సంబంధించిన తండ్రి శిక్షకు లోబడుతున్నావు. లోకాల సంబంధించిన తండ్రులు ఏమండి, నిన్ను హేళనగా మాట్లాడితే సహిస్తున్నావు. అలాంటిది ఆత్మ సంబంధ తండ్రి అయిన దేవుడు మనకు గదిస్తున్నప్పుడు, సూటిగా హెచ్చరిస్తున్నప్పుడు దానికి తగినట్లుగా మనము బ్రతకాలి, ఎక్కువగా లోబడి బ్రతకాలి. ఉదయకాల సమయంలో ప్రియదేవుని గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ అనుభవం తప్పలేదండి. కుమారుడైండి ఆయనకి అనుభవం తప్పలేదని అంటే నరమాత్రం మనం ఎంత అండి అసలు నాలెడ్జ్. కానీ ఆయన ఈ విషయంలో ఓటమి కాలేదు.
నిరాశ పడలేదు, ఏమండి, బాధ తప్పలేదు, ఓటమి పడలేదు, ఓటమి పొందలేదు, కానీ బాధ అయితే తప్పలేదు. దేవుడు పిల్లలు గమనించాలి, దేవుని కుమారుడు మనుష్య కుమారునిగా ఏమండి శ్రమల పాఠశాల యందు అత్యుత్తమైనటువంటి ప్రప్రథముడిగా ఉత్తీర్ణుడై ఆయన పొందిన శ్రమ వలన విధేయత నేర్చుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ కొద్దికాల సమయంలో ఆ శ్రమ నీ జీవితంలో వచ్చిందంటే నువ్వు నేర్చుకోవాల్సింది విధేయతే. కోపం తెచ్చుకోవడమో, చిరాకు తెచ్చుకోవడమో, నిరాశ పడిపోవడం కాదు, విధేయత నేర్చుకోవాలి. కొన్ని అరుదైనటువంటి సందర్భాలు తప్ప సాధారణంగా మన జీవితంలోని ఓటమి దేవుని వాక్యానికి, ఆయన ప్రత్యక్షపరిచినటువంటి చిత్తానికి చూపినటువంటి అవిధేయత కారణం. మనకు శిక్ష వచ్చింది అని అంటే గమనించాలి. ఈ వాక్యం చాలా సూటి చెప్తుంది. మన జీవితంలో ఓటమి వచ్చిందని అంటే అది నీవు దేవునికి చూపించిన అవిధేయత కారణం తప్ప మరొకటి కాదు అనే వాక్యం చెప్తా ఉంది. ఎందుకంటే ఎందుకు చెప్తా, ఓటమి ఏదైతే ఉందో అవి మనలను దేవుని వైపుకు తిప్పే గొప్ప సాధనాలు. నీకు శ్రమ కలిగిందంటే విధేయత నేర్చుకో, శ్రమ కలిగిందంటే దేవుని వైపు తిరగడం నేర్చుకో, సాష్టాంగ పడడం నేర్చుకో. అంతేగాని విసుక్కోకు, చిరాకు పడకు, కృంగిపోకు. దేవుని మాటలు మన కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిభాగస్తులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్నబిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి.
క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టలిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచమని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రహం దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్న ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.